మించిన అవకాశవాదం ఏంటో నాకు కనిపించలేదు వీళ్ళ దగ్గర. ఈ రోజున janasenaparty నేను ముఖ్యంగా గత 3 సంవత్సరాలు అయిపోయింది అన్ని పార్టీ, అది అటు బీజేపీ అధికారంలోకి వచ్చి కేంద్రంలో, ఇటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, ఈ దాదాపు ఈ 3 సంవత్సరాల కాలంలో నేను ప్రభుత్వాలని ఇబ్బంది పెట్టే ప్రశ్నలు కానీ, ఎందుకు దానికి కారణం ఏంటంటే అన్ని రూల్ బుక్ ప్రకారమే కానీ ఫాలో అయితే ఏది నడపలేం. అప్పుడు cash for note for vote, అది నోట్ ఫర్ ఓట్ ఇష్యూలో కూడా నేను మాట్లాడకపోవడానికి కారణం, అది ఒక తెలుగుదేశం పార్టీ చేసి ఉంటే అంతకుముందు ఎవరు లేకుండా తెలుగుదేశం పార్టీ ఒకటి చేసి ఉంటే ఖచ్చితంగా చాలా బలంగా నిలదీసేవాడిని. అన్ని పార్టీలు హార్స్ ట్రేడింగ్ చేస్తాయి. అందుకని వాటిని దృష్టిలో పెట్టుకొని నేను మన కంట్లో దూలం పెట్టుకొని ఎదుటి వాళ్ళ కంట్లో పెద్ద దూలం చూడటం ఎందుకని చెప్పి దాదాపు అన్ని పార్టీలు ఒకటే అని చెప్పి నేను.